పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను, మీ కుటుంబాలను మరియ తల్లి ప్రార్థనా సహాయం ద్వారా చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, జపమాల ధ్యానాంశాలకు స్వాగతం. ఇది అక్టోబర్ నెల రెండవ తారీఖు. ఈరోజు మనం జపమాల ప్రార్థన బైబులు ప్రార్థనే అన్న అంశము గురించి కాసేపు ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ అక్టోబర్ నెలలో ప్రత్యేక విధంగా భక్తి శ్రద్ధలతో మనము జపమాలను జపించటం జరుగుతూ ఉంది. అయితే జపమాల పట్ల భక్తి విశ్వాసాలు లేని కొందరు, ముఖ్యంగా మన ప్రొటెస్టెంట్ సోదరులు, ఈ జపమాల ప్రార్థన ఎక్కడ ఉంది, ఎందుకు ఈ జపమాల ప్రార్థనను జపిస్తున్నారు అని కథోలికులమైన మనలను అడగవచ్చు. అయితే ఈరోజు ప్రత్యేక విధంగా మనలను అడిగి తెలుసుకోవాలనుకునే వారికి మనం చెప్పే జవాబు ఇది: జపమాల ప్రార్థన బైబులు ప్రార్థనే. జపమాల ప్రార్థన బైబులులో ఉన్న ప్రార్థనే అని మనము వారికి తెలియజేస్తున్నాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ జపమాలలో ప్రత్యేక విధముగా మనము పరలోక జపాన్ని, మంగళవార్త జపాన్ని మనము జపిస్తాము. అయితే జపమాల ప్రార్థన బైబులు ప్రార్థనే అని మనం అనుకున్నాం కదా. ఈ జపమాల ప్రార్థనలో ఉండే ఈ రెండు ప్రార్థనలు, పరలోక ప్రార్థన, మంగళవార్త ప్రార్థన ఎక్కడ ఉంది బైబులులో అన్న ప్రశ్నను మనకి వేయవచ్చు. అయితే ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, జపమాలలో మనం జపిస్తూ ఉన్నటువంటి పరలోకపు ప్రార్థన బైబిలులోనే ఉంది. ఈ పరలోక ప్రార్థనని యేసు ప్రభువే తన శిష్యులకు నేర్పించారు. యేసు ప్రభువు నేర్పించిన ఈ పరలోక ప్రార్థన బైబిలులో ఎక్కడ ఉంది అని మనం అడిగినట్లయితే, యేసు ప్రభు నేర్పించిన ఈ పరలోకపు ప్రార్థన లేదా జపమాలలో మనం జపించే ఈ పరలోక ప్రార్థన మత్తయి సువార్త ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనము నుంచి పదిహేనవ వచనం వరకు మనకి కనిపిస్తుంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, జపమాలలో మనం జపిస్తూ ఉన్న పరలోక ప్రార్థన బైబిల్లోనే ఉంది కనుక ఈ జపమాల ప్రార్థన బైబిలు ప్రార్థనే అని మనము గ్రహించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అయితే మంగళవార్త ప్రార్థన బైబిల్ గ్రంథములో ఎక్కడ ఉంది అని చెప్పి మనం అడగవచ్చు. అయితే ఈ జపమాలలో మనం జపించే ఈ మంగళవార్త ప్రార్థన బైబిల్లోనే ఉంది. ఈ మంగళవార్త ప్రార్థన బైబిలు ప్రార్థనే. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, లూకా సువార్త ఒకటవ అధ్యాయాన్ని మనం చదివితే ఈ లూకా సువార్త ఒకటవ అధ్యాయంలో జపమాలలో మనం జపించేటువంటి మంగళవార్త ప్రార్థన మనకి కనిపిస్తూ ఉంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మంగళవార్త ప్రార్థనలో మనం మొట్టమొదటిగా చెప్పేది దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు అని మనం చెబుతాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ మంగళవార్త జపములో మొదటి భాగములో మనం చెప్పే ఈ ప్రార్థన దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము అనే ఈ ప్రార్థన ఎక్కడ ఉంది అని కూడా మనం అడగవచ్చు. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం మనం చదివితే, దేవదూత లోపలికొచ్చి మరియమ్మతో, అనుగ్రహ పరిపూర్ణురాల నీకు శుభము, ఏలిన వారు నీతో ఉన్నారు అని చెప్పింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ ప్రార్థన బైబిలులోనే ఉంది కనుక మనము జపించేటువంటి మంగళవార్త ప్రార్థన బైబిలు ప్రార్థన అని మనము గ్రహించాలి.
ఈ మంగళవార్త ప్రార్థనలో రెండవ భాగములో మనం జపించే ప్రార్థన ఇది. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము ఆశీర్వదింపబడిన వారు అగునే అని మనము ఈ మంగళవార్త జపములో జపిస్తాము. అయితే ఈ రెండవ భాగము బైబుల్ గ్రంథములో ఎక్కడ ఉంది అని కూడా మనం అడగవచ్చు. లూకాసువార్త ఒకటవ అధ్యాయము నలభై రెండవ వచనం మనం చదివినట్లయితే, పవిత్రాత్మ చేత నింపబడినటువంటి ఎలిజబెత్ అమ్మ ఎలుగెత్తి, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన దానవు నీవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడెను అని మరియమ్మతో చెప్పిన మాటలను మనము వింటూ ఉన్నాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మంగళవార్త జపములో మనం జపించే ఈ రెండవ భాగం బైబుల్ గ్రంథంలోనే ఉంది కనుక ఇది బైబులు ప్రార్థనే. మంగళవార్త ప్రార్థన ఏదో మానవ కల్పిత ప్రార్థన కాదు, మనుషులు సృష్టించిన ప్రార్థన కాదు. ఇది బైబులు ప్రార్థన. బైబులులో ఉన్నటువంటి ఈ వచనాలను మనం ప్రార్థనగా జపిస్తూ ఉన్నాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ మంగళవార్త ప్రార్థనలో రెండవ భాగములో మనము ఇలా ప్రార్థన చేస్తాము. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత అని మనం ప్రార్థన చేస్తాము. అయితే ఈ ప్రార్థన బైబులులో ఎక్కడ ఉంది అనే ప్రశ్న కూడా మనల్ని అడగవచ్చు. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత అనేటువంటి ఈ ప్రార్థన బైబులులోనే ఉంది. లూకా సువార్త ఒకటవ అధ్యాయము నలభై మూడవ వచనం చదివినట్లయితే, పవిత్రాత్మ చేత నింపబడినటువంటి ఎలిజబెత్ అమ్మ మరియమ్మతో ఇలా అంది, నా ప్రభువు తల్లి నా వద్దకు వచ్చుటకు నాకు ఎలాగూ ప్రాప్తించెను అని. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మనం జపించేటువంటి మంగళవార్త ప్రార్థనలోని రెండో భాగములో మొదటి భాగం బైబులు ప్రార్థనే. ఇది మానవ కల్పిత ప్రార్థన కాదు, ఇది బైబులు ప్రార్థనే. కనుక జపమాల ప్రార్థన బైబులు ప్రార్థనే.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మంగళవార్త ప్రార్థనలోని రెండవ భాగములో రెండవ భాగము మనము ఇలా ప్రార్థన చేస్తాము. పాపాత్ములమై ఉండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి అని. మరియ తల్లిని మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి అని మనము అడుగుతాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ విన్నప ప్రార్థన కూడా బైబిల్ గ్రంథములోనే ఉంది. పునీత యాకోబు గారు రాసిన లేఖ ఐదవ అధ్యాయము ఆరవ వచనం చదివినట్లయితే, మీరు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయండి అని. అందుకనే మరియ తల్లి యేసు ప్రభుని తల్లి కనుక, మరియ తల్లి నిష్కలంక మాత కనుక, ఆ నిష్కలంక మాత ఉండే స్థలము పరలోకము కనుక, ఆ పరలోకములో ఆ తల్లి ఉండే స్థలము తన కుమారుని ప్రక్కన కనుక, ఆ తల్లి యేసుక్రీస్తు ప్రభువు మరణించిన తర్వాత తన శిష్యులతో పాటు కలిసి ప్రార్థన చేయగా పవిత్రాత్మ దేవుడు దిగి వచ్చినట్లుగా ఆ తల్లి మన కొరకు ఎవరెవరైతే ఇప్పుడును మా మరణ సమయమందు మా కొరకు ప్రార్థించండి అని అడుగుతారో వాళ్ళందరితో పాటు కలిసి మన కొరకు ఆ తల్లి ప్రార్థన చేస్తూ ఉంది. కనుక ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనమందరము ఎటువంటి అపోహలు లేకుండా మంగళవార్త ప్రార్థన లేక జపమాల ప్రార్థన బైబుల్ ప్రార్థనే అని తెలుసుకోవాలి, మనం గ్రహించాలి, మనం విశ్వసించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, జపమాల ప్రార్థన బైబులు ప్రార్థనే. ఎందుకంటే ఈ జపమాల ప్రార్థనలో మనం ధ్యానం చేసేది బైబులునే. ఈ జపమాల ప్రార్థనలో సంతోష దేవరహస్యాలుగా, దుఃఖ దేవరహస్యాలుగా, వెలుగు దేవరహస్యాలుగా, మహిమ దేవరహస్యాలుగా మనం ధ్యానం చేస్తూ ఉన్నాము.
సంతోష దేవ రహస్యాలలో గబ్రియేలు సన్మనస్కుడు మరియ తల్లికి మంగళవార్త చెప్పుటను, మరియ తల్లి ఎలిజబెత్తమును సందర్శించుటను, యేసు ప్రభు యొక్క పుట్టుకను, యేసు ప్రభు దేవాలయంలో సమర్పించుటను, యేసు ప్రభుని దేవాలయంలో కనుగొనుటను, ఈ ఐదు రహస్యాలని సంతోష దేవ రహస్యాలలో మనం ధ్యానం చేస్తాము ఈ జపమాల ద్వారా. అయితే ఈ ఐదు రహస్యాలు ఎక్కడ ఉన్నవి? యేసు ప్రభు యొక్క పుట్టుక ఎక్కడ ఉంది? గబ్రియేలు సన్మనస్కుడు మరియమ్మకు మంగళవార్త చెప్పుట ఎక్కడ ఉంది? మరియ తల్లి ఎలిజబెత్తును సందర్శించుట ఎక్కడ ఉంది? బాలయేసును కానుకగా దేవాలయంలో సమర్పించడం ఎక్కడ ఉంది? దేవాలయంలో యేసు ప్రభుని కనుగొనుట ఎక్కడ ఉంది? ఇవి అన్నీ కూడా బైబుల్లోనే కదా ఉన్నవి. వీటిని మనం ఎక్కడి నుంచి ధ్యానం చేస్తున్నా? బైబుల్ నుంచే కదా. కనుక జపమాల ప్రార్థన బైబులు ప్రార్థనే. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దుఃఖదేవ రహస్యాలలో మనము యేసు ప్రభు యొక్క శ్రమలను, మరణాన్ని ధ్యానం చేస్తాం. జపమాలలో మనం ధ్యానం చేసే యేసు ప్రభు యొక్క శ్రమలు, మరణం ఎక్కడ ఉంది? బైబుల్లోనే కదా. కనుక జపమాల ప్రార్థన బైబులు ప్రార్థనే. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, వెలుగు దేవరహస్యాలలో మనము యేసు ప్రభు యొక్క బప్తిస్మాన్ని గూర్చి, యేసు ప్రభు యొక్క అద్భుతాలు గూర్చి, యేసు ప్రభు యొక్క బోధన గూర్చి, యేసు ప్రభు యొక్క దివ్య రూపధారణ గూర్చి మనం ధ్యానం చేస్తాం. ఇవి అన్నీ ఎక్కడ ఉన్నవి? బైబుల్లోనే కదా. బైబుల్లో ఉన్న విషయాలనే మనం జపమాలలో ధ్యానం చేస్తున్నాం కదా. కనుక జపమాల ప్రార్థన బైబులు ప్రార్థనే. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసు ప్రభు యొక్క పునరుత్థానాన్ని, యేసు ప్రభు యొక్క మోక్షారోహణాన్ని మనము మహిమ దేవ రహస్యాలలో ధ్యానం చేస్తున్నాము. మహిమ దేవ రహస్యాలలో ధ్యానం చేస్తున్నటువంటి యేసు ప్రభు యొక్క పునరుత్థానము, మోక్షారోహణము ఎక్కడ ఉంది? బైబుల్లోనే కదా. జపమాలలో మనం ధ్యానం చేస్తున్నటువంటి యేసు ప్రభు యొక్క పునరుత్థానము, మోక్షారోహణము బైబుల్లోనే ఉంది. కనుక జపమాల ప్రార్థన బైబులు ప్రార్థనే అని మనం గ్రహించాలి. ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, ఇది మాత్రం మనం స్పష్టంగా అందరూ కూడా తెలుసుకోవాలి. మనము మరియమాతను ప్రార్థన చేయట్లేదు. మరియ తల్లి, ఇప్పుడును మా మరణ సమయమందు మా కొరకు మీరు ప్రార్థన చేయండి అని వేడుకుంటున్నాం, ఆమెను అడుగుతూ ఉన్నా. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, జపమాల ప్రార్థన బైబులు ప్రార్థనే అని గ్రహించి తెలుసుకొని నిత్యము కూడా జపమాల ప్రార్థనను జపిస్తూ మనము రక్షణ పొందటానికి ప్రయత్నం చేద్దాం. ఆ ప్రభువు మిమ్ములను మీ కుటుంబాలను మరియ తల్లి ప్రార్థనా సహాయమున చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.